Hello everyone, welcome back to Rudra developers. చూడగానే నచ్చేసే ప్రాపర్టీ అంటే ఇదే అండి. 2019 కన్స్ట్రక్షన్ అయినా కూడా చాలా సూపర్గా అయితే ఉన్నది. చాలా బాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. అనివార్య కారణాల వల్ల వాళ్ళు హౌస్ అనేది అమ్మడం అయితే జరుగుతుందండి. ఒకసారి లోపలికి వెళ్దాం. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి రోడ్ ఫేసింగ్ 30 ఉంటుంది, డెప్త్ వచ్చేసి 50 ఉంటుంది అండి మొత్తం కూడా. ఇది మెయిన్ డోర్ చూసుకోవచ్చు మనం. ఒక కారు, రెండు బైక్లు పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ 2 ఫీట్ల రోడ్ అయితే వదిలేశారు. బోర్ మొత్తం కూడా 700 ఫీట్ల వరకు అయితే బోర్ అయితే వేయడం అయితే జరిగింది. వీళ్ళు ఫుల్ వాటర్ అండి, వాటర్కి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. హౌస్ లోపల ఎంటర్ అయినాక హాల్ ఏరియా మనం చూడబోయేది. ఇది మొత్తం ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి, డూప్లెక్స్ హౌస్. అసలు చూడగానే నచ్చేస్తుందండి, అంతా చాలా బాగుంది హౌస్ వచ్చేసి. 167 గజాల స్థలంలో 2200 SFTలో ఈ ప్రాపర్టీ అవైలబుల్గా ఉంది. ఓనర్ దగ్గరుండి కట్టించుకున్న కన్స్ట్రక్షన్ ఇది మొత్తం కూడా. పదే పదే చెప్తున్నాను బాగుంది అని చెప్పేసి, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ప్రతి ఒక్కటి కూడా తన దగ్గరుండి కట్టించుకోవడం అయితే జరిగిందండి. ఇది మొత్తం 2200 SFT అయితే రావడం అయితే జరిగింది. Square yards 167 square yards అండి. East facing. మీకు ప్లాట్ ముంగట చూసుకున్నట్లయితే రోడ్డు కూడా 30 ఫీట్ రోడ్ అనేది ఉంటుంది. ప్లాట్ డైమెన్షన్ 30 x 50. ఇది ఏరియా వచ్చేసి మీకు దమ్మాయిగూడ ఏరియా అండి. రాధికా థియేటర్ నుంచి దమ్మాయిగూడకి ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది. అరౌండ్ సికింద్రాబాద్ నుంచి 12 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ ఏస్ట్రో నగర్, రాధికా థియేటర్ ఈ ఏరియాలో చూస్తున్న వాళ్ళైతే దమ్మాయిగూడ అయితే పర్ఫెక్ట్ అని చెప్పుకోవచ్చు మనము. 1,15,00,000 రూపాయలు చెప్తూ ఉన్నారు ప్రైస్. డూప్లెక్స్ విల్లా చాలా బాగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం అయితే జరిగింది. ఒకసారి మనం చూసుకోవచ్చు. ఒకసారి మనం పైకి వెళ్దాం. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు అయితే ఛానల్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. మేము చూపించబోయే ప్రతి వీడియో కూడా జెన్యూన్ కంటెంట్ అండి. మేము డైరెక్ట్గా వెళ్ళి తీయడం అయితే జరుగుతుందండి. ఎటువంటి ఫ్రాడ్స్ లేవు ఇందులో. 1,15,00,000 రూపాయలు చెప్తూ ఉన్నారు. వాళ్ళు ఎలా హౌస్ ఓనర్స్ ఎలా ఇల్లు అమ్ముకుందామంటే మేము అలా ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాం. మీరు దాన్ని నెగోషియబుల్ కూడా చేసుకోవచ్చు అండి. వెళ్ళి మీకు ఒకవేళ నచ్చితే ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుంది.
అదేవిధంగా మీరు ఒకవేళ ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాలి అనుకుంటే కూడా మాకు కాల్ చేయండి. మేము మీకు మా వీడియో అనేది మా ఛానల్లో అనేది మీ వీడియో ప్రమోషన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, 167 గజాల స్థలం, 2200 SFT, east facing, 30 into 50 plot dimension, 1,15,00,000 రూపాయలు దీని ధర అండి. ఫుల్ వీడియో చూడండి. వీడియో ఇక్కడ వరకు చూస్తున్న వాళ్ళు వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి కల అండి. మేము మీకు మీరు అనుకునే బడ్జెట్లో ప్లస్ మీరు ఏ ఏరియాలో అయితే చూస్తున్నారో, హైదరాబాద్ ఓన్లీ, హైదరాబాద్ ఏరియాలో మీరు కామెంట్ రూపంలో మాకు తెలియపరచండి. మేము మా దగ్గర ఉన్న వీడియోస్ అవన్నీ కూడా మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఫుల్ వీడియో చూశాకనే కాల్ చేయండి. ఇది ఇంటి బయట అండి ఇది మొత్తం కూడా. Thanks for the watching అండి. Please do subscribe. Video చివరి వరకు చూడండి, ఇంకా 1 minute video ఉంటుంది. సరే పైకి వెళ్దాం. 2019 కన్స్ట్రక్షన్ అండి. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగా చేశారు. Thanks for the watching video అండి. Please do subscribe. వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేయాలని అనుకుంటున్నాము. మీకు నచ్చితే ప్రాపర్టీ 10 నుంచి 5 వరకు మీకు విజిటింగ్ టైం ఉంటుంది. మా పర్సన్ అవైలబుల్గానే ఉంటాడు, మీకు చూపించడం అయితే జరుగుతుంది. అలాగే మీ దగ్గర ఖాళీ స్థలం ఉండి హౌస్ కట్టుకునే వాళ్ళ గురించి చూస్తున్న వాళ్ళైతే మా దగ్గర ఆర్కిటెక్ట్ డిజైనర్స్ కూడా ఉన్నారు. మేము మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఇంటీరియర్ డిజైన్స్ కూడా ఉన్నారండి. ఇంటీరియర్ డిజైన్ కూడా మేము పంపించడం అయితే జరుగుతుంది. Thanks for the watching video. Thank you so much.